Happy morning my dear millionaires and billionaires. ఈరోజు మనం ఒక మంచి అఫర్మేషన్స్ మనం నేర్చుకుందాం. ఇవి మనం మన జీవితంలో ప్రతిరోజు వినడం కానీ, చదవడం కానీ, రాయడం కానీ జరిగితే కనుక మీ జీవితంలో చాలా చాలా అద్భుతాలు జరుగుతాయి. ప్రతి మనిషికి ఒక మంచి డబ్బు సంపాదించాలని, మంచి కారు కావాలని, మంచి ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కరూ ప్రతి విధంగా కోరుకుంటారు. కానీ నేను ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే, మన మైండ్కి మనం ఏమి ఇస్తామో, మనం ఏమి కోరుకుంటామో అదే మన జీవితంలో జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. నేను చెప్పే కొన్ని అఫర్మేషన్స్ ఈరోజు మీకు చెబుతున్నాను నేను. అవి మీరు పాటిస్తే మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి అని మీకు అర్థమవుతుంది. నేను చెప్పే విధంగా మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే మరియు పడుకునే ముందు ఇవి మీరు చదువుకున్నా, లేదా రాసుకున్నా, లేకపోతే వాటిని చూస్తూ మీరు విన్నా సరే మీ జీవితంలో 21 డేస్ తర్వాత మంచి మార్పు వస్తుంది. ఇది రెగ్యులర్గా ఫాలో చేయాలి. అవి అఫర్మేషన్ ఏమిటనేది నేను మీకు చెబుతాను, ప్రతి ఒక్కరు వినండి. ఈరోజు శుభకరమైన రోజు, ఈరోజు శక్తివంతమైన రోజు, ఈరోజు ఆరోగ్యకరమైన రోజు, ఈరోజు అద్భుతమైన రోజు, ఈరోజు సంతోషకరమైన రోజు. ఈరోజు నాకు అందరూ నా పనికి సహాయపడుతున్నారు. ఈరోజు ఆర్థిక అభివృద్ధి మంచిగా జరుగుతుంది. ఈరోజు డబ్బులు ఊహించిన దానికన్నా ఎక్కువ సంపాదిస్తున్నాను. ఈరోజు ఖర్చు పెట్టిన దానికన్నా 1000 రెట్లు నాకు విశ్వమిస్తుంది. నేను ఐశ్వర్యవంతుణ్ణి, నేను కోటేశ్వరుణ్ణి, నేను పట్టిందల్లా బంగారమే, నేను కోట్లకు పడగలు తీస్తున్నాను, నేను అదృష్టవంతుణ్ణి, నేను ఆరోగ్యవంతుణ్ణి, నేను కోరుకుందల్లా నాకు దొరుకుతుంది, విశ్వం నాకు సహకరిస్తుంది.
నేను ఈరోజు ఆనందంగా ఉంటున్నాను. నేను ఈరోజు విజయం సాధిస్తాను. నేను ఈరోజు సరైన చర్య తీసుకుంటున్నాను. నేను ఈరోజు ప్రేమను పంచుతున్నాను. ఈరోజు నేను శాంతిని ఎంచుకుంటున్నాను. నేను ఈరోజు డబ్బును అనేక రకాలుగా పొందుతున్నాను. నేను ఈరోజు చాలా మంచి పనులకి ముందుకెళ్తున్నాను. ఈ విశ్వంలోని అనేక సంపదలను పొందడానికి నేను అర్హుడిని. డబ్బు మరియు సంపద నా హక్కుగా భావిస్తున్నాను. ఈ విశ్వంలోని అనేక రకాల సంపద నా వైపు నిరంతరం దూసుకొస్తుంది. దాన్ని పొందడానికి నేను సిద్ధంగా ఉన్నాను. డబ్బు నిరంతరం నా వైపుకు ప్రవహిస్తుంది. అందుకే డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు నా చేతికి డబ్బు అందుతున్నందుకు డబ్బుకి కృతజ్ఞతలు. నేను పుట్టుకతోనే ధనవంతుణ్ణి. నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. నేను ఎల్లవేళ ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటాను. నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తుంది. నా దగ్గరకు డబ్బు ఆనందంగా వస్తుంది. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆనందంగా ఖర్చు పెడుతున్నాను. డబ్బు ఇప్పుడు నాతోనే ఉంటుంది. నా సంపద రోజు రోజుకు పెరుగుతుంది. డబ్బు నాకు హత్తుకుని ఉంటుంది. నా పాజిటివ్ యాటిట్యూడ్ ధనాన్ని ఆకర్షిస్తుంది. నేను ఎక్కడ డబ్బు పెట్టినా అక్కడే నుండి అద్భుతం జరుగుతుంది. లాభాలు వస్తున్నాయి. నా మనసు నాకు ఎల్లప్పుడూ మంచిగానే దారి చూపిస్తుంది. నా డబ్బు తొందరగా, సులభంగా, పెద్ద మొత్తంలో మరియు అనేక రకాలుగా నిరంతరం వస్తుంది. డబ్బు నా దగ్గరకు నిరంతరం వస్తుంది. విశ్వం కూడా నాకు సహకరిస్తుంది. నాకు చాలా డబ్బు వస్తుంది. నా ధ్యాస ఎల్లప్పుడూ డబ్బు మరియు సంపద మీదే ఉంటుంది. అనుకోకుండా డబ్బు వచ్చినా ఒడిలో వాలుతుంది. డబ్బు కష్టపడకుండా సులభంగా నా దగ్గరికి వస్తున్నందుకు ఆ విశ్వానికి, డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బు వర్షం నిరంతరం నా పైన పడుతుంది. నేను ఖర్చు పెట్టిన దానికంటే 10,000 రెట్లు డబ్బు నా దగ్గర చేరుతుంది. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. I love money. డబ్బు చాలా చాలా మంచిది. నాకు అద్భుతమైన శక్తినిస్తుంది. డబ్బు అద్భుతమైన శక్తి. ప్రపంచంలోని ఏ పనినైనా చేసి పెడుతుంది. డబ్బుతో నేను ప్రతిరోజు అనేక రకాలుగా ముందుకెళ్తున్నాను. నా దగ్గర ధనము రోజు రోజుకు పెరుగుతుంది. వివిధ పద్ధతుల్లో డబ్బు వస్తుంది. డబ్బు ఊహించిన దానికన్నా ఎక్కువ రోజు నా దగ్గర చేరుకుంటుంది. నాకు డబ్బు స్వేచ్ఛగా, ఆనందంగా మరియు ఆనందంగా వస్తుంది. విశ్వానికి కృతజ్ఞతలు. నా సంపద దినం దినం అభివృద్ధి చెందుతున్నందుకు, తద్వారా అనేక మార్గాల్లో డబ్బు నా దగ్గరికి వస్తున్నందుకు ఆ విశ్వానికి, డబ్బుకి కృతజ్ఞతలు.
Thank you, thank you, thank you. ప్రతిరోజు మీరు ఉదయం లేవగానే మరియు రాత్రి పడుకునే ముందు విన్నా, చదువునా, మీరు ఒక చోట రాసుకున్నా మంచిది. ఇది నేను చేస్తున్నాను, అంతా మంచి జరుగుతుంది. మీరు కూడా చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఏది ఇస్తే మనకు దేవుడు తిరిగి అది ఇస్తాడు.